రెండు వేల ఆరు నుంచి క్రమక్రమంగా వా రాకేష్ గంగ్వాల్కున్న అనుభవంతో, ఆయనకున్న గత అనుభవంతో అది క్రమక్రమంగా ఎదగడం స్టార్ట్ అయింది. వాళ్ళు ఒకానొక దశలో ఆల్మోస్ట్ ఒక మూడు వందల ఫ్లైట్లని సొంతంగా కొనుగోలు చేయగలిగారు. సో ఇది చివరిగా దాదాపు రెండు వేల పంతొమ్మిది నాటికి ఈ వ్యాపారంలో అసలు ప్రాబ్లం అక్కడ స్టార్ట్ అయింది. అసలు దీనికి మూలం ప్రాబ్లం స్టార్ట్ అవ్వడానికి రెండు వేల పంతొమ్మిది, ఇది గుర్తుంచుకోండి. పది జూలై రెండు వేల పంతొమ్మిది నాడు రాకేష్ గంగ్వాల్ ఒక సెబీకి, అజయ్ త్యాగి, సెబీ అప్పుడు చైర్పర్సన్ అజయ్ త్యాగి గారికి ఒక లేఖ రాశారు. ఈ ఇండిగో సంస్థలో భారీ అవకతవకలు పాల్పడుతున్నాయి, సో దాన్ని ఒక్కసారి మీరు వెరిఫై చేయాల్సిందిగా రెండు వేల పంతొమ్మిదిలో ఈ రాకేష్ గంగ్వాల్ గారు ఒక లేఖ రాశారు. ఆ లేఖని సరే ఇన్ఫ్లుయెన్సులు పనిచేశాయో, లేకపోతే బ్రైబ్స్ పనిచేసాయో, లేకపోతే దాన్ని పట్టించుకొని పట్టించుకోకుండా సెబీ చూసిందో తెలియదు, కానీ దాన్ని ఎవరు పట్టించుకోకుండా సో అదేవిధంగా ఆ వ్యాపారం సాగుతూ వస్తుంది. దాని తర్వాత ఇప్పుడు ఎందుకు సెబీకి రెండు వేల పంతొమ్మిదిలో రాశారంటే, రెండు వేల పదహారులో ఇది స్టాక్ మార్కెట్లోకి వచ్చి ఈ రెండు వేల పదహారులో ఇండిగో అనేది ప్రజల ద్వారా పెట్టుబడులు తీసుకోవడం జరిగింది. ప్రజల ద్వారా ఎప్పుడైతే పెట్టుబడులు తీసుకున్నారో రెండు వేల పంతొమ్మిదికి వచ్చేటప్పటికి దాంట్లో అవకతవకలు స్టార్ట్ అయ్యాయి. అంటే వ్యాపారంలో ఈ అవకతవకలు అనేవి ఇప్పుడు మనకి ప్రతిదానికి ఇప్పుడు ఇన్సూరెన్స్ బీమా రంగంలో మానిటర్ చేయాలంటే కనుక ఐఆర్డిఏ ఉన్నట్టుగా, ఇప్పుడు ఎయిర్లైన్ సంస్థలో మానిటర్ చేయాలంటే డీజీసీఏ ఉన్నట్టుగా, అదేవిధంగా స్టాక్ మార్కెట్లో ఏవైతే అవకతవకలు ఉన్నాయో వాటిని మానిటర్ చేయడానికి సెబీ ఉంటుంది. అంచేత ఆయన లెటర్ రాయడం జరిగింది. అప్పట్లో పలు వార్తా సంస్థలు కానీ, పలు వార్తా ఛానళ్ళు కానీ, పలు సోషల్ మీడియాలో కూడా అది వైరల్ అయింది. ఇది కొంతమందికి తెలిసే ఉండొచ్చు ఈ విషయం. సో దాని తర్వాత సెబీ ఎటువంటి పట్టింపుకోవడం జరగలేదు. దాని తర్వాత సడన్గా ఉన్నట్టుండి రెండు వేల పంతొమ్మిది ఆయన లేఖ రాసిన తర్వాత కూడా పట్టించుకోకపోవడం వల్ల ఉన్నట్టుండి ఆ సంస్థ అసలు నష్టాల్లో ఉన్న సంస్థ ప్రతి ఏడాది భారీ లాభాల దిశగా దూసుకుపోయింది.